రామగుండం పోలీస్ కమిషనర్ రెమా రాజేశ్వరి ఐపీఎస్ ఆదేశాల మేరకు మంచిర్యాల డీసీపీ సుధీర్ కేకన్ ఐపీఎస్ ఉత్తర్వుల ప్రకారం ఏసీపీ జైపూర్ మోహన్ పర్యవేక్షణలో చెన్నూరు రూరల్ సీఐ విద్యాసాగర్, ఎస్ఐ సురేష్ ఆధ్వర్యంలో మావోయిస్టు పార్టీ భారత్ బంద్ ప్రకటించిన నేపథ్యంలో పోలీస్ అధికారులు, సిబ్బంది మొత్తం 40 మందితో కలిసి నీల్వాయి పోలీస్ స్టేషన్ పరిధిలో రాజారాం గ్రామంలో ఆకస్మికంగా కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం కార్యక్రమం నిర్వహించి ఇళ్లను సోదాలు చేశారు. ఇటీ తనిఖీల్లో సరైన వాహనాల పత్రాలు లేని 15 బైక్లను సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ నేరాల నిర్మూలన కొరకే కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుందని, ప్రజల రక్షణ, ప్రజలకు భద్రతా భావం, సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కల్పించడం గురించి ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ నేరస్తులు కానీ వచ్చి షెల్టర్ తీసుకుంటున్నారా అనే విషయం కూడా తెలుస్తుందని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
అకామిడేషన్ ఆఫ్ మకాన్.
జిల్లెడ మెట్టు వెళ్ళి వాళ్ళు ఇట్లా చేనులు చేస్తున్నారు సార్. జిల్లెడ మెట్టు వెళ్ళి వాళ్ళు ఇక్కడ చేనులు చేస్తారు, వాళ్ళు తెచ్చుకున్నారు అన్నట్టు.
మీ ఊరోడు కదా?
ఒక ఆయన ఉన్నాడు, ఒక అతను ఉన్నాడు.
మా రోడ్డు అంటే ఈయనకు ఇంకొక అతను ఇక్కడ
ఇప్పుడు జిల్లెడ వాళ్ళు ఇక్కడ వచ్చి
వ్యవసాయం
చేనులు వ్యవసాయం చేస్తాను.
చేను చేస్తారు. కౌలు.
అయితే వాళ్ళను పత్తి ఏరడానికి తీసుకొచ్చుకున్నారు.
తీసుకొచ్చుకున్నారు. అటు జిల్లెడ తెప్పిస్తాను.
లైసెన్స్ ఉందా? లైసెన్స్ అప్లై అయ్యిందా? చేసుకోవాలి కదా. ఏం పేరా? ఏం ఇన్సూరెన్స్ అది ఏది బండి? 5 ఇయర్స్ కాలే.
కాదు సార్, ఇంకా 4 ఇయర్స్, ఇంకా 3-4 మంత్స్ అయితే 5 ఇయర్స్ అవుతుంది.
ఇన్సూరెన్స్ ఉందా? అయిపోయింది.
ఇంకా కాలేదు సార్.
5 ఇయర్స్ వరకు ఇన్సూరెన్స్.
మినిమం కాలేదు.
మీ లైసెన్స్
బండి పేపర్లు
బండి పేపర్స్
పేపర్స్ క్లియరెన్స్ పేపర్ రాలేదు సార్. క్లియరెన్స్ పేపర్ రాలేదు తీసుకోలేదు.
ఇది 5-4 ఏళ్ళకి వస్తున్నాను, ఇంకా నీ దగ్గర ఆర్సీ లేకపోతే ఎట్లా?
ఆర్సీ ఉంది కానీ సార్, అమ్మవారి
ఏడుంది
అరే అయితలేదురా ఈ టైంకి
మొన్న ఇంతకుముందు పోయినప్పుడు కంప్లీట్ చేశాను.
అంటే రోజు అంటే నెలకు 2 పిల్లలు పెడుతుంది అది.
అన్నది మళ్ళీ అన్నది.
ఏం చేస్తుంది అది? పిల్లలు పెడుతుంటే చెప్పండి. ఆర్సీ అనేది నీ దగ్గర.